రిపోర్టెడ్ స్పీచ్.
రాధాక్క, ఈరోజు మనం మార్కెట్ నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అమ్మకు అన్నీ నేనే చెబుతాను.
నిజంగా? నువ్వు కూరగాయల వ్యాపారులు చెప్పినది గుర్తుంచుకోవాలి.
ఇది సులభం. అమ్మ చెప్పినట్లే నేను ప్రతిదీ చెబుతాను.
These onions are 15 rupees per kilo.
He said the onions are 15 rupees.
No, he said the onions were 15 rupees, not are.
These mangoes are sweet and fresh.
He said the mangoes will be sweet.
మళ్ళీ తప్పు. అతను the mangoes were sweet and fresh అని చెప్పాడు.
I will not sell tomatoes tomorrow because it is a holiday.
అతను he would not sell tomatoes tomorrow because it is a holiday.
దాదాపు నిజమే. అతను he would not sell tomatoes the next day because it was a holiday అని చెప్పాడు. ఉఫ్! ఇతరులు చెప్పిందాన్ని మనం పునరావృతం చేస్తే ప్రతీదీ ఎందుకు మారుతుంది? కూర్చో, నేను వివరిస్తాను. డైరెక్ట్ స్పీచ్ అంటే వక్త మాటలను పునరావృతం చేయడం. రిపోర్టెడ్ స్పీచ్ అంటే వక్త చెప్పిన దాన్ని మన స్వంత భాషలో చెప్పడం. ఉదాహరణకు, నేను I'm hungry అని చెప్తే నువ్వు దాన్ని సరిగ్గా అలాగే చెప్పకూడదు. బదులుగా నువ్వు ఇలా చెప్పాలి: She said she was hungry. మనం డైరెక్ట్ నుంచి రిపోర్టెడ్ స్పీచ్కి మార్చినప్పుడు మనం pronoun, time and place, helping verbs మరియు టెన్సెస్ను మారుస్తాము. మనం సర్వనామాలను మారుస్తాం. ఉదాహరణకు, ఐ మారి హీ లేదా షీ అవుతుంది. వి మారి దే అవుతుంది. యు మారి I, he, she, they అవుతుంది. ఉదాహరణకి, Priya said I like your handwriting. Priya told me that she liked my handwriting. They said we are tired. They said that they were tired. మనం సమయం మరియు స్థలాన్ని కూడా మారుస్తాము. టుమారో మారి the next day. Here మారి there. ఉదాహరణకు, Rahul said I will help you tomorrow. Rahul said that he would help me the next day. She said I am standing here. She said that she was standing there.
మనం క్రియల కాలాన్ని కూడా మారుస్తాము. మరొకరు చెప్పిన దాన్ని మనం చెప్పేటప్పుడు అది ఇప్పుడు జరగడం లేదు. ఇది ఇప్పటికే జరిగిపోయింది. కాబట్టి రిపోర్టెడ్ స్పీచ్లో క్రియ భూతకాలాన్ని ప్రతిబింబించేలా మారుతుంది. ఇక్కడ కొన్ని ఉదాహరణలున్నాయి. I cook. He cooked. I am cooking. He was cooking. I have cooked. He had cooked.
ఓ అవునక్క, రెగ్యులర్ మరియు ఇర్రెగ్యులర్ క్రియల్లో టెన్స్ను మార్చడానికి నియమాలు నాకు గుర్తున్నాయి.
అదే నియమాలను ఉపయోగించే వెర్బ్స్ను మార్చాలి.
అయితే అక్క, ఒకవేళ మనం వెర్బ్స్ను మార్చుకుంటే హెల్పింగ్ వెర్బ్స్ కూడా మారతాయా?
హా, హెల్పింగ్ వెర్బ్స్ కూడా మారతాయి. ఉదాహరణకి can, could, will, would, are, were. ఉదాహరణకు Ramesh said I will call you later will become Ramesh said that he would call me later. She said I can solve this problem. She said that she could solve that problem.
సరే అక్క, పద, నేను పూల వ్యాపారి మాటలను మళ్ళీ చెప్పడానికి ప్రయత్నిస్తాను.
I sell mogra every day, but tomorrow I will sell roses.
She said that she sold mogra every day, but she would sell roses the next day.
Wow Pihu! ఈ వాక్యాలను రిపోర్టెడ్ స్పీచ్గా ఎందుకు మార్చకూడదు?
అక్క, ఇవిగో నా సమాధానాలు.
వావ్ పీహు! ఇప్పుడు ఇంటికి వెళ్ళి మార్కెట్లో విన్నదంతా అమ్మకు చెబుదాం.